నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము నాలుగు బ్రహ్మ విహారాలలో మైత్రి విహారాన్ని గురించి తెలుసుకుంటూ ఉన్నాము. పగవారిలో మైత్రీ భావన చేసేటప్పుడు తన మనసులో అతడు తనకు కలిగించినటువంటి నష్టాన్ని నష్టం గుర్తుకు రావటం వల్ల ప్రతిహింసా భావన తల ఎత్తినప్పుడు దాన్ని తొలగించుకోవడానికి మైత్రీ భావన ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని తెలుసుకుంటూ ఉన్నాము. నిన్న మనము కొండవాగులో పడిపోయే మానవుణ్ణి కోతి కాపాడి ఆ రాత్రికి ఆతిథ్యం ఇచ్చిన తర్వాత అతడు మాత్రము కృతజ్ఞుడై, ఈ కోతి కూడా మానవులకు తినదగిందే ఇతర అడవి జంతువుల్లాగా, దీన్ని చంపి ఎందుకు తినకూడదు, ఇది నాకు దారిభత్యంగా కూడా ఉపయోగపడుతుంది అని రాయిని ఎత్తి దాని నుదురు మీద కొడతాడు. ఆ కోతి ఎవరు అంటే ఒకానొక జన్మలో బోధిసత్వుడు అన్నమాట. బుద్ధుడే బోధిసత్వుడుగా ఉన్నప్పుడు ఆ కోతిగా పుడతాడు ఆ జన్మలో. అప్పుడు అతను నీటితో నిండిన కన్నులతో ఆ మానవుణ్ణి చూస్తూ, భదంత, అతిథివి కావటం వలన మీరు నాకు ఆర్యులు, మీరే ఇలా చేశారా? ఓ దీర్ఘాయు, మీరు ఇలా చేయకుండా ఇతరులను ఆపవలసిన వారు అని తన చిత్తాన్ని మలినం కానీయకుండా చూసుకొని తన దుఃఖం గురించి ఆలోచించక కృతజ్ఞుడు అయినటువంటి ఆ మానవుణ్ణి క్షేమంగా అడవిని దాటించింది. అదేవిధంగా భూరిదత్తుడు అనే సర్పరాజుగా ఉన్నప్పుడు అతడు ఉపోసద నియమాలను స్వీకరించి చెదల పుట్టపై పడుకున్నప్పుడు పాములను పట్టేవారికి పట్టుబడినాడు. అప్పుడు కల్పాంత సమయంలో అగ్ని వంటి మందుతో అతని శరీరమంతా పూయబడిన బుట్టలో వేసి జందు జంబూద్వీపమంతా ఆట వస్తువుగా తిప్పినా ఆ పాముల వాని పట్ల మనస్సులో ద్వేషాన్ని కలగనీయలేదు. అందుకే ఇలా చెప్పబడింది, బుట్టలో వేసినప్పుడు కానీ చేతితో కొట్టినప్పుడు కానీ నేను శీలభంగం జరుగుతుందనే భయంతో ఆ పాముల వానిపై ద్వేషాన్ని రానియలేదు.
ఇంకా సర్పరాజుగా ఉన్నప్పుడు కూడా పాముల వాని వలన బాధలు పొందినప్పుడు ద్వేషాన్ని రానియలేదు. అందుకనే ఇలా చెప్పబడింది. అప్పుడు కూడా నేను నియమాన్ని పాటిస్తూ ఉన్నాను. ఒక పాములవాడు నన్ను పట్టుకొని తమాషా చూపించడానికి రాజద్వారం వద్దకు తీసుకొని పోయాడు. అతడు నన్ను నీలము, పసుపు, ఎరుపు ఏ రంగులో చూపాలనుకుంటే నేను ఆ రంగులోకి మారుతూ పోయాను. అప్పుడు నాలో చాలా శక్తి ఉండేది. ఒకవేళ నేను తలుచుకుంటే స్థలాన్ని జలంగా, జలాన్ని స్థలంగా మార్చేవాణ్ణి. అతనిపై కోపించినట్లయితే క్షణంలో కాల్చి బూడిద చేసేవాణ్ణి. కానీ నేను ఒకవేళ చిత్తానికి లొంగిపోతే శీలాన్ని కోల్పోతాను. శీలాన్ని కోల్పోయిన వాడు ఉత్తమ మార్గాన్ని అంటే నిర్వాణ మార్గాన్ని పొందలేడు అని ఆలోచించి సహనాన్ని పాటించినాను. ఇంకా శంఖపాలుడు అనే నాగరాజుగా ఉన్నప్పుడు అతన్ని పదహారుగురు పల్లెటూరి పిల్లలు ఎనిమిది స్థానాలలో వాడి అయిన బరిసెలతో పొడిచి గాయాలలో ముండ్లతీగలు జొనిపి బలమైన త్రాడుతో ముకుతాడు వేసి కావడిపై ఉంచి తీసుకొని పోతూ ఉండగా శరీరం భూమిపై ఈడ్చుకొని పోవటం వలన చాలా బాధ కలిగింది. కోపంతో చూసినంత మాత్రాన పల్లెటూరి పిల్లలను అందరినీ బూడిద చేయగలిగి ఉండి కూడిగా ఉండి కూడా సహజమైన పద్ధతిలోనే కళ్ళను తెరచి ఉంచి ద్వేషాన్ని లేశమాత్రం కూడా రానియలేదు. అందుకే ఇలా చెప్పబడింది. ఓ ఆలారా, నేను చతుర్దశి పూర్ణిమలకు ఎప్పుడు ఉపోసథాన్ని పాటించేవాడిని. అదే సమయంలో పదహారు పల్లెటూరి పిల్లలు వచ్చి నన్ను తాడుతో కట్టివేశారు. ఆ వేటగాళ్ళు నా ముక్కుకు రంధ్రం చేసి అందులో త్రాడును దూర్చి నన్ను తీసుకుని పోయారు. ఉపోసదం ఖండితమవుతుందనే భయంతో నేను ఆ విధమైన దుఃఖాన్ని సహించాను. ఇంతేకాదు, మాతుపోసక జాతకము మొదలైన వాటిలో వర్ణింపబడిన ఇతర అనేక ఆశ్చర్యకరమైన పనులను చేశాడు. సర్వజ్ఞతను పొంది దేవతలతో పాటు అన్ని లోకాలలో ఓర్పులో సాటిలేని ఆ భగవానుని గురువుగా భావించే నీవు నీ చిత్తంలో ద్వేషాన్ని కలగనీయటం ఎంతమాత్రము తగనిది. ఇది ఎంత ఎంతమాత్రము సరి అయినది కాదు అని ఈ విధంగా భగవాని పట్ల తన మనసులో కలిగేటువంటి ద్వేషభావాన్ని అణిచివేయాలా, లేకుండా చేసుకోవాలా.
కానీ ఒకవేళ శాస్త్ర ద్వారా ముందు ఆచరింపబడిన గుణాలను సమీక్షించినా కూడా చాలా కాలం నుండి క్లేశాలకు దాసుడై ఉన్న అతని ద్వేషము శాంతించకపోతే సంసార చక్రపు అనాదిత్వాన్ని ప్రతిపాదించిన ఆ సూత్రాలను సమీక్షించాలి. ఇంత చేసినా కూడా అతని ద్వేషము తగ్గిపోకపోతే సంసార చక్రపు అనాదిత్వాన్ని ప్రతిపాదించిన ఆ సూత్రాలను సమీక్షించాలి. అక్కడ ఇలా చెప్పబడింది, భిక్షువులారా, ఈ లోకంలో పూర్వకాలంలో నీకు తల్లి కానీ తండ్రి కానీ లేక అన్న తమ్ముడు చెల్లెలు పుత్రిక పుత్రుడు కానివారు ఎవరూ లేరు అని భగవానుడు చెప్పాడు. కనుక ఆ వ్యక్తి గురించి ఇలా ఆలోచించాలి. ఎవరి గురించి? ఆ పగవాని గురించి. ఇతడు గతకాలంలో తల్లిగా నన్ను పది మాసాలు కడుపులో మోసి ఉండవచ్చు. మలమూత్రాల్ని, ఉమ్మిని, చీమిడిని హరిచందనంలా అసహ్యించుకోకుండా ఎత్తిపోసి ఉండవచ్చు. ఛాతీపై ఆడించుకుంటూ చంకలో మోస్తూ కాపాడి ఉండవచ్చు. లేదా తండ్రిగా మేకలు మాత్రమే నడవగల ఇరుకైన మార్గంలో శంఖపథం మొదలైన వాని గుండా, అంటే ఇనుపముళ్ళను ఇరికించి వానిపై తాడు కట్టి చేసిన మార్గం మొదలైన వాని గుండా వ్యాపారానికి వెళుతూ, అంటే ఇరుకైన మార్గాల గుండా వ్యాపారానికి వెళుతూ తన జీవితాన్ని గురించి కూడా చింతించలేదు. రెండు సేనలు వ్యూహాల్ని పన్ని నిలబడిన యుద్ధరంగంలో కూడా ప్రవేశించి ఉండవచ్చు. నౌకపై మహాసముద్రాల్ని దాటిన దాటిన ఉండవచ్చు. ఇంకా ఇతర దుష్కరమైన పనులను చేస్తూ పిల్లవాడిని పెంచాలి అని ఆలోచిస్తూ ఆయా ఉపాయాల చేత ధనాన్ని సంపాదించి నన్ను పోషించి ఉండవచ్చు. అట్లే అన్న, అక్క, కూతురు, కొడుకు అయ్యి ఆయా ఉపకారాలు చేసి ఉండవచ్చు. కనుక అతని విషయంలో మనస్సును ద్వేషమయం చేసుకోవటం నాకు తగింది కాదు. ఈ సుదీర్ఘమైనటువంటి సంసార చక్రంలో ఎప్పుడో ఒకప్పుడు అందరము ఒకరికొకరము బంధువులమే, ఒకరికొకరము తల్లిగానో తండ్రిగానో అన్నగానో కొడుకుగానో అక్కగానో ఉన్నటువంటి వాళ్ళమే. కాబట్టి నా పగవాడు కూడా ఆ విధంగా ఉన్నవాడే కనుక అతని పట్ల ద్వేషము తగదు అని ఆలోచించి ఆ ద్వేషాన్ని తొలగించుకోవాలి.
ఈ విధంగా కూడా చిత్తాన్ని శాంతింపజేయటం సాధ్యం కాకపోతే అతడు మైత్రీ గుణాల్ని ఇలా సమీక్షించుకోవాలి. ఓ ప్రవ్రజితుడా, భగవానుడు మైత్రీ చిత్త విముక్తిని సేవించటం వలన, పెంపొందించుకోవటం వలన, వహించటం వలన, లేదా ఆధారం చేసుకోవటం వలన, అనుష్ఠానం చేయటం వలన, అభ్యసించటం వలన, చక్కగా గ్రహించటం వలన పదకొండు లాభాలు ఉన్నాయి. ఇది ఈ మైత్రీ చిత్త ధ్యానం వలన. ఏ పదకొండు? దీన్ని సేవించేవాడు, గ్రహించేవాడు సుఖంగా నిద్రపోతాడు, సుఖంగా నిద్రలేస్తాడు. అతనికి చెడ్డ కలలు రావు, మనుష్యులకు ఇష్టుడవుతాడు, మనుష్యేతరులకు కూడా ఇష్టుడవుతాడు. దేవతలు అతన్ని కాపాడుతారు. అగ్ని, విషము లేదా శస్త్రాల ప్రభావము అతనిపై ఉండదు. అతని చిత్తము తొందరగా ఏకాగ్రము అవుతుంది, ముఖకాంతి పెరుగుతుంది, మోహం లేకుండా చనిపోతాడు. ఉచ్చతర అవస్థను పొందనప్పటికీ బ్రహ్మలోకంలో జన్మిస్తాడు. అంటే నిర్వాణాన్ని పొందనప్పటికీ బ్రహ్మలోకంలో జన్మిస్తాడు. ఒకవేళ నీవు ఈ చిత్తాన్ని శాంతింపజేయకపోతే ఈ లాభాలను పొందజాలవు. మైత్రి చిత్త భావన చేసినటువంటి వాడు ఈ పదకొండు లాభాలని పొందుతాడు. మరి నీవు మైత్రి చిత్తంలో నిలకడ పొందకపోతే ఆ లాభాలు నీకు దొరకవు అని. ఈ విధంగా కూడా చిత్తాన్ని శాంతింపజేయలేకపోతే అతడు ధాతువుల గురించి విడివిడిగా వివేచ వివేచన చేయాలి. ఎలా? ఓ ప్రవ్రజితుడా, నీ కోపం ఎవరిపైన? అంటే ఆ పగవాని వెంట్రుకలపై కోపిస్తున్నావా, రోమాలపై కోపిస్తున్నావా, లేదా గోళ్లపై ఆ ముప్పై రెండు ధాతువులు చెప్పి చివరిదైన మూత్రంపై కోపిస్తున్నావా, లేదా వెంట్రుకలు మొదలైన వాని రూపంలో ఉన్న భూతా భూధాతువుపై కోపిస్తున్నావా, లేదా అగ్ని వాయుధాతువులపై కోపిస్తున్నావా, లేదా పంచస్కంధాలు, పన్నెండు ఆయతనాలు, పద్దెనిమిది ధాతువులతో కూడిన రూపమే ఈ ఆయుష్మంతుడు ఈ రూపంతో ఉన్నాడు అని పిలువబడుతుంది. మరి వాటిలో రూపస్కంధాన్ని కోపిస్తున్నావా? అంటే ఈ పంచస్కంధాలలో రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానం అనే ఈ ఐదు స్కంధాలలో నువ్వు దేనిపై కోపిస్తున్నావు?
అని విచారణ చేయాలని చెబుతూ ఉన్నాడు. ఇంకా చక్షు ఆయతనంపై అంటే ఇంద్రియాలు, ఈ ఆరు ఆయతనాలు ఉన్నాయి కదా, ఐదు ఇంద్రియాలు మనస్సు, వాటి మీద కోపిస్తున్నవా, లేదా రూపధాతువు మీద కోపిస్తున్నవా, ధర్మధాతువు మీద లేదా మనోధాతువు మీద కోపిస్తున్నవా అని ఇలా ధాతువులను విడివిడిగా వివేచించేటప్పుడు రంపపు కొసలపై ఆవాలలా ఆకాశంలో చిత్రకళ నిలువజాలనట్లుగా మనసులో క్రోధము నిలువజాలదు. అంటే మనస్సుకు ఏ ఆలంబనము దొరకదు కాబట్టి, ఇవేవి అతడు కాదు, వ్యక్తి కాదు కాబట్టి మన మనసుకు మనసులో ఉండే ఆ పగకు ద్వేషానికి ఎక్కడా ఆలంబనం దొరకక రంపపు కొస మీద ఆవాలు నిలవనట్లుగా ఆకాశంలో చిత్రాలను వేయటం సాధ్యం కానట్లుగా మనస్సులో క్రోధము నిలువజాలదు. కానీ ధాతువులను ఇలా వివేచింపజాలని వారు దానాన్ని పంపకాన్ని చేయాలి. తన వస్తువులను తన వస్తువును ఇతరులకు ఇచ్చి ఇతరుల వస్తువును తాను తీసుకోవాలి. కానీ ఇతర వ్యక్తి పేదవాడైనప్పుడు, అవసరమైన వస్తువులు లేనివాడైనప్పుడు అతనికి తన వస్తువులనే ఇవ్వాలి, అతని వద్ద నుండి తీసుకోకూడదు. ఇలా చేయటం వలన ఆ వ్యక్తికి చెడు చేయాలి అనే తలంపు పూర్తిగా నశిస్తుంది. చిత్తల పర్వత విహారంలో మూడుసార్లు శయన ఆసనాల నుండి వెడలగొట్టబడిన పిండపాతిక స్థవిరుడు చివరకు భంతే ఈ ఎనిమిది కార్షాపణాలు అంటే నాణ్యాలు, ఈ ఎనిమిది నాణ్యాల విలువైన పాత్రను ఉపాసిక అయిన నా తల్లి ఇచ్చింది. ఇది ధర్మానుకూలంగా లభించినట్టిది. దీనిని స్వీకరించి ఆ మహా ఉపాసికకు అంటే తన తల్లికి పుణ్యాన్ని కలిగించండి అని దానమీయగా ఆ పాత్రను స్వీకరించిన మహాస్థవిరుని కోపం పూర్తిగా శాంతించింది. ఈ విధంగా చేయటం వలన కొందరికి గత జన్మల నుండి వెంబడిస్తున్న క్రోధం కూడా తక్షణమే శాంతిస్తుంది. దానము దమింపబడని వానిని కూడా దమిస్తుంది. దానము సర్వసాధకం. తీయని మాటల వలన, దానం వలన దాత ఎదుగుతాడు, తీసుకునేవాడు కిందికి వంగుతాడు. ఈ విధంగా పలు విధాలుగా చింతన చేయాలి.
ఇక సీమాతిక్రమణం. భగవాని పట్ల ద్వేషము శాంతించినప్పుడు ప్రియ, అతిప్రియ మిత్రుడు లేదా మధ్యస్థునిలో ఉన్నట్లే భగవానిలో కూడా మైత్రీ చిత్తము ప్రసరించగలుగుతుంది. ద్వేషం తొలగిపోయినప్పుడు ప్రియమైన వారి వారిలో, అతి ప్రియమైన వారిలో లేదా మధ్యస్థునిలో మనసు నిలిచినట్లే భగవానిలో కూడా ఈ మైత్రి చిత్తము నిలుస్తుంది. అప్పుడతడు తనలో, ప్రియమైన వ్యక్తిలో, మధ్యస్థునిలో, భగవానిలో ఈ నలుగురిలో సమాన భావాన్ని పంచుతూ ఉంచుతూ మరలా మరలా మైత్రీభావాన్ని అభ్యసించి సీమను అతిక్రమించాలి. సీమను అతిక్రమించడం అంటే ఇక్కడ సమచిత్తాన్ని పొందాలి. ఇప్పుడు ప్రియమైన వాడు అనేది ఒక సీమ, మధ్యస్థుడు అనేది ఒక సీమ, హద్దు అన్నమాట, పగవాడు అనేది ఒక సీమ. ఈ అన్నింటినీ అతిక్రమించి దాటి అతడు అందరి పట్ల సమభావాన్ని పొందుతాడు. దాని లక్షణం ఇలా ఉంటుంది. ప్రియ, మధ్యస్థ, వైరి ఈ ముగ్గురితో పాటు నాలుగవ వాడుగా తాను కూర్చుండి ఉన్నప్పుడు దొంగ వచ్చి ఇలా అన్నాడనుకోండి, భంతే, ఒక భిక్షువును నాకు ఇవ్వండి, అతనిని చంపి అతని గొంతుక రక్తాన్ని బలి ఇవ్వాలి. ఇటువంటి స్థితిలో ఒకవేళ ఆ భిక్షువు ఫలానా లేదా ఫలానా వారిని కొనిపోవాలి అని ఆలోచించినప్పుడు సీమాతిక్రమణం జరగలేదు. ఒకవేళ ఈ ముగ్గురిని వదిలి నన్ను కొనుక్కోండి అంటే కూడా సీమాతిక్రమణం జరగలేదు. ఎందుకనగా ఎవరు ఎవరిని తీసుకొని పోవాలని అనుకుంటున్నాడో వారి పట్ల హితాన్ని, ఇతరుల పట్ల హితాన్ని కలిగిన వాడు అవుతాడు. ఎవరెవరిని తీసుకొని పోవాలని చెప్పినట్టయితే వారి పట్ల కోపము, ఇతరుల పట్ల దయ ఉన్నవాడు అవుతాడు. కానీ నలుగురిలో ఎవరిని దొంగలకు ఇవ్వడానికి సాధ్యం కాదనుకున్నప్పుడు అతడు తన పట్ల తగ్గిన తక్కిన ముగ్గురి పట్ల సమభావం కలిగిన వాడు అవుతాడు. అప్పుడు సీమను దాటినట్లు అవుతుంది. అందుకే ప్రాచీన విద్వాంసులు ఎంతవరకు తాను, హితుడు, మధ్యస్థుడు, పగవాడు ఈ నలుగురిలో భేదాన్ని చూస్తాడో అంతవరకు అతనిని ప్రాణుల పట్ల అతడు ప్రాణుల పట్ల కేవలం మేలు కోరేవాడు మాత్రమే అనబడతాడు అన్నారు. కోరుకోకుండా మైత్రిని పొందేవాడు మైత్రీ కుశలుడు అనబడడానికి తగడు. భిక్షువు యొక్క నాలుగు హద్దులు అతిక్రమింపబడినప్పుడు అతడు మైత్రిని దేవలోక సహితంగా సమస్త లోకాలలో వ్యాపింపజేస్తాడు. మొదటి వానికన్నా అతడు చాలా విశిష్టుడు. అతనిలో భేదబుద్ధి లేదు. అంటే తాను, పగవాడు, ప్రియమైనవాడు, మధ్యస్థుడు అనే ఈ నాలుగు రకాల భేదాలను, హద్దులను అతిక్రమించినప్పుడు అతడు అన్ని లోకాల్లో మైత్రి భావనను వ్యాపింపజేస్తాడు. అతనిలో భేదబుద్ధి లేదు. ఇంతవరకు ఈరోజు చాలు.